ఒకవేళ ఉండి ఉన్న ఉండొచ్చు ఉండొచ్చు ఇప్పుడు కూడా ఉండొచ్చు మనం. అయితే అటువంటి సందర్భంలో ఉన్నతమైనటువంటి గొప్పవారే పనికిరానటువంటి పేదరికంలో కనబడితే మనం ఎలా అనుకుంటాం, ఎలా చూస్తాం మనం? అదేంటి వీళ్ళ ఇంటికాడ నేను పనిచేశాను కదా, వీళ్ళేంటి ఈ స్థితిలో ఉన్నారు అని ఎంతో బాధపడతాం. ఇక్కడ మోషే యొక్క స్థితి కూడా అలానే ఉంది. రాజు భవనంలో పెరిగాడు, అధికారాన్ని చెలాయించాడు, కానీ దేవుని యొక్క వాక్యము తల్లిదండ్రులు చేస్తున్నటువంటి ప్రార్థన నెరవేరుతా ఉంది. ప్రియులారా గమనించండి, ఈ మధ్యకాలంలో నేను ఒక సందర్భం వింటా ఉన్నానమాట. అది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎలా చాలా బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, ఇద్దరు తల్లులు ఫార్టీ ఇయర్స్ నలభై సంవత్సరాలు అలా ఉంటాయన్నమాట. అలా మాట్లాడుతూ మాట్లాడుతూ మాట్లాడుకుంటూ ఒక ఆవిడ అంటుంది, నువ్వు చేసింది తప్పు కదా అంటుంది. మరొక ఆవిడ అంటుంది, అది తప్పేముంది అని అంటుంది. అంటే ఈ విషయాలు చెప్పడానికే అసభ్యకరంగా ఉన్నాయి, కానీ చాలా వాళ్ళ వ్యతిరేకమైనటువంటి దశలో ఉన్నారన్నమాట. ఏమంటుందంటే, నువ్వు చేసిన ఆ ఆ యవనస్తుడు అలా మాట్లాడితే నువ్వేం చెప్పాలి, ఇది తప్పు బాబు అని చెప్పాలి కదంటే, ఆవిడ ఇంకొక ఆవిడ అంటుంది, అది తప్పేంటి, అతను వస్తే నేనేం చేయను, అతను మాట్లాడితే నేనేం చేయను. చాలా నాకు ఆ మాటలు వింటా ఉన్నాను, కానీ వాళ్ళు నేను అబ్జర్వేషన్ చేస్తున్నాను. ఎంత భయంకరంగా ఉన్నారంటే, తల్లి లాంటి వయస్సు గల గలవారు యవనస్తులైనటువంటి పిల్లలను నాశనం చేస్తున్నారంట. చూడండి, సమాజం ఎంత చెడిపోయిందంటే భయంకరంగా చెడిపోయింది, భయంకరంగా భయంకరంగా చెడిపోయింది. అందుకే సొదొమ సొదొమ గొమొర్రా పట్టణంలో పాపం ఎక్కువైపోతా ఉన్నప్పుడు దేవుడు ఏం చేశారంటే, చిన్న పిల్లలతో సైతం కూడా అక్కడ మొత్తానికి మార్చివేశారు, అక్కడ మొత్తానికి అగ్ని చేత దహించారు. ప్రియులారా గమనించండి, ఒక చిన్న పది సంవత్సరాల బాబు కూడా ఎంతో ఉన్నతమైనటువంటి ఒక తల్లి తల్లి లాంటితో పాపం చేయడము, ఆ బిడ్డలకి ఏం తెలుసు, తల్లిలే బిడ్డలు నాశనం చేస్తున్నట్లుగా సమాజం ఉంది. చూడండి, వాళ్ళు ఎక్కడో పనిచేస్తారంట, హైదరాబాద్లో ఎక్కడో పనిచేస్తారంట. వాళ్ళు మాట్లాడుకుంటూ వస్తున్నారు. ఆ మాటలు చాలా బాధ అనిపించింది అన్నమాట. ఆ కుర్రోడికి ఏం తెలుసు అని ఆవిడంటుంటే, అతను వస్తే నేనేం చేయను, అతను మాట్లాడితే నేనేం చేయను, అతను డబ్బులు ఎత్తే నేనేం చేయను, వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారు అన్నమాట. నేను చాలా నాకు బాధ అనిపించింది. నిజంగా సమాజం అలానే చెడిపోయింది. ప్రియులారా, తల్లిదండ్రులుగా మన జీవితాలు, నేను చెప్పాను మొన్న, గత జీవితంలో మన జీవితాలు ఎలా ఉన్నాయో, మన యొక్క ఉద్దేశాలు ఎలా ఉన్నాయో, గత జీవితంలో గడిచిపోయినటువంటి సంవత్సరానికి మనం విడిచిపెట్టి ప్రభువుకి మన జీవితాన్ని అంకితం చేసి మన జీవితాలు తరతరాలకి మంచిగా ఉండాలంటే, మనం మంచి పునాదులు వేసుకోవాలంటే, నీ కష్ట సమయాల్లో కూడా, నీ బలహీనమైనటువంటి పరిస్థితుల్లో కూడా నువ్వు ఏ పాపానికి కూడా నీవు చోటు ఇవ్వకుండా నువ్వు బ్రతికినప్పుడు నీ బిడ్డలు నీతిమంతులుగా తయారవుతారు.
మరల మరల గుర్తుపెట్టుకోండి, మన కష్ట సమయాల్లో కూడా మన యొక్క స్వరాన్ని కానీ, మన యొక్క ఆలోచనలు కానీ, మన తలాంతులు కానీ, మనకు ఉన్నటువంటి ఆలోచనలు కానీ, నీ హృదయంలో ప్రేరణ కలుగుతున్నటువంటి చెడు ఉద్దేశాలకు కానీ మనం చోటు ఇవ్వకుండా మనం ముందుకు మనం ప్రయత్నించినప్పుడు మన జీవితంతో పాటు మన బిడ్డల జీవితం కూడా శ్రేష్టంగా తయారవుతుంది, చాలా శ్రేష్టంగా తయారవుతుంది. నేను ఒక సహోదరుని నేను కలిసినప్పుడు ఆ సహోదరుడికి సరిగ్గా వినపడదన్నమాట. సరిగ్గా వినపడకపోతే వాళ్ళ భార్య ఏం చేస్తుంది? మోసం చేస్తుంది. సో ఆ పిల్లల్ని బట్టి అక్కడ ఒక అమ్మాయి ఒక అమ్మాయి ఉంది ఆవిడకి, ఆ అమ్మాయిని మధ్యలో నడిపించుకుంటూ ఉంది, మోసం చేస్తుంది. నువ్వు ఎంతకాలం మోసం చేస్తావు? మనం ఎంతకాలం మోసం చేయగలం? ఇక్కడ కూడా మోషే అనుకున్నాడు, ఆ యొక్క ఐగుప్తు దేశంలో ఫరో రాజు దగ్గర ఉంటూ నేను ఆనందాన్ని చక్కగా గడుపుకుంటున్నాను, మంచిగా జీవిస్తున్నాను, ఈ లోక భోగాల్ని, ఈ యొక్క లోకంలో ఉన్నటువంటి ప్రతిదీ నేను అనుభవిస్తున్నాను కదా, నా జీవితం బాగానే ఉంది బాగానే ఉంది అనుకున్నాడు. కానీ అకస్మాత్తుగా సముద్రపు వలలు వచ్చినట్లుగా, సముద్రపు ఉప్పెనలు వచ్చినట్లుగా ఆయన జీవితంలో ఒక అల ఏర్పడింది. ఏంటి అల అంటే ఆ తల్లి చేసిన ప్రార్థన ఆయన జీవితంలో నెరవేరింది. ఆ చిన్ననాటి వయసులో మూడు నెలల వయసులో తల్లిని మూడు నెలలు చక్కగా ఆ కుమారుని మోషే గారిని పెంచి, ఆ ఎందుకు ఆవిడ పెంచిందంటే, ప్రభువా నాకు ఒక కుమారుడు పుడితే నీ కొరకు నేను పెంచుతాను, నాకు ఒక కుమారుడు పుడితే నీ సన్నిధికి నేను ఇస్తాను ప్రభువా, నీ సన్నిధికి ఉపయోగపడేటువంటి పాత్రగా చేస్తాను ప్రభువా అని ఆ మిరియా ఆ అమ్రాము యోకెబెదుల యొక్క ప్రార్థనలు దేవుడు విన్నారు. కాబట్టి ఫార్టీ ఇయర్స్ ఎంతో ఆనందాన్ని గడిపించాడు. ఆయన ఆనందాన్ని గడిపాడు ఐగుప్తు దేశంలో. ఆ రాజు యొక్క ఇంట్లో. పూర్వం రాజుల ఇంట్లో ఎలా ఉండేదంటే పని చేసుకునేవాడు కూడా ఏమి తక్కువ లేకుండా వాళ్ళకి అక్కడ ఉన్నటువంటి ఇంట్లో ఉన్నటువంటి వారితో సహా పని వాళ్ళు కూడా ఏం చేసేవారంటే సక్రమంగా అన్నీ కొనిచ్చేవారు అనమాట. ఏది లోటు ఉండకూడదని, నా ఇంటికాడ పనిచేస్తున్నటువంటి కుటుంబస్తులకి ఏది లోటు ఉండకూడదని అలా చేసేవారు అనమాట. అటువంటి ఇంటిలో ఒక మంచి కుమారుడిగా పెరిగాడు ఎవరు? మోషే. అటువంటి మోషే ఎంతో ఆనందాన్ని లోకం లోకం వైపు, దేవుని వైపు కాదు, లోకం వైపు ఆనందాలు ఉంటాయి కదా, శరీరాస, నేత్రాస, జీవపటమము, ఇవన్నీ కూడా లోకం లోకపు ఆనందాలు అన్నమాట. లోకపు ఆనందాలు. ఈ ఆనందాలను గడుపుతూ రాజభవనంలో చక్కగా ఉన్నాడు. అటువంటి పరిస్థితుల్లో దేవుని దేవునికి ప్రార్థన చేస్తున్నటువంటి తల్లిదండ్రుల యొక్క ప్రార్థన కొన్ని వందల సంవత్సరాల తర్వాత నెరవేరిందన్నమాట. ఇలా అప్పుడు దేవుడు అక్కడ అప్పుడు అప్పుడు ఆ యొక్క రాజు యొక్క భవనంలో నుంచి కొద్ది కొద్దిగా అక్కడ కొన్ని ఇబ్బందులు జరిగినాయి, కొన్ని సమస్యలు జరిగినాయి. అవన్నీ చెప్తే టైం సరిపోదు. అయితే సమస్య జరిగిన తర్వాత